మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. డీజే టిల్లు సినిమాకు సీక్వెల్ చిత్రంగా గత రెండు సంవత్సరాల క్రితం ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్న ఈ సినిమాకు సీక్వెల్ సినిమాగా టిల్లు స్క్వేర్ సినిమా ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఈ సినిమాలో మాత్రం హీరోయిన్ గా నేహా శెట్టి కాకుండా Anupama Parameswaran హీరోయిన్ గా నటించారు. Siddu Jonnalagadda Anupama కాంబినేషన్ల ప్రేక్షకుల ముందు కూర్చున్నటువంటి సినిమా ఎంతో అద్భుతమైనటువంటి విషయానికి చేసుకుంది. ఈ సినిమాలో మొదటి భాగం కంటే రెండో భాగంలో కాస్త బోల్డ్, రొమాంటిక్ సన్నివేశాలు అధికంగా ఉన్నాయని చెప్పాలి. ఇక ఇలాంటి సన్నివేశాలలో Anupama Parameswaran కూడా శృతి నుంచి నటించేశారు. ఇలా పెద్ద ఎత్తున లిప్ కిస్ సన్నివేశాలలో, బోల్డ్ సన్నివేశాలలో ఈమె నటించడం చూసి అందరూ Anupama ఏంటి ఇలా నటించారు అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇలా ఈ సినిమాలో Anupama చాలా బోల్డ్ సీన్స్ చేయడంతో ఈమె రెమ్యూనరేషన్ కూడా భారీగానే తీసుకొని ఉంటారని తెలుస్తోంది. సాధారణంగానే రెమ్యూనరేషన్ కాకుండా లిప్ కిస్ వంటి సన్నివేశాలలో నటిస్తే ఎక్కువ మొత్తంలో రెమ్యూనరేషన్ ఛార్జ్ చేస్తారు. ఇక Anupama ఇలాంటి సన్నివేశాలలో భారీగా నటించిన కూడా భారీగా అందుకున్నారని తెలుస్తుంది. ఈ సినిమాలో నటించడం కోసం Anupama Parameswaran ఏకంగా రెండు కోట్ల రూపాయల వరకు రెమ్యూనరేషన్ అందుకున్నారని తెలుస్తుంది. ఇలా ఈమె రెండు కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ అంటే పెద్ద మొత్తంలోనే తీసుకున్నారని తెలుస్తోంది. ఇక ఇటీవల Anupama వరుస సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.